ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS MLA పాడి కౌశిక్ రెడ్డికి ప్రమాదం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదామండి. BRS MLA పాడి కౌశిక్ రెడ్డికి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. కౌశిక్ రెడ్డి హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ను ఇవాళ సోమవారం హైకోర్టు కొట్టివేసిందనమాట. ఎలాంటి ప్రమాదం జరుగుతుంది, ఎలాంటిది ఏందని చూద్దామండి. కొంచెం ఉంది. సుబేదారి పిఎస్లో తనపై నమోదైన కేసును కొట్టేయాలంటూ కౌశిక్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. గతంలో క్వారీ యజమాని మనోజ్ను కౌశిక్ రెడ్డి బెదిరించారనే ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. ఇక కొల్లాపూర్ మండలం వంగపల్లిలో క్వారీ మనోజ్ నిర్వహిస్తున్న మనోజ్ భార్య ఉమాదేవి ఫిర్యాదు మేరకు కౌశిక్ రెడ్డిపై సుబేదారి పిఎస్లో కేసు నమోదైంది. 50 లక్షలు ఇవ్వాలంటూ కౌశిక్ రెడ్డి బెదిరించారని ఆమె పిఎస్లో ఫిర్యాదు చేశారు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ నేపథ్యంలో తనపైన నమోదైన కేసును కొట్టేయాలని ఏప్రిల్ నెలలో కౌశిక్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ క్రమంలో ఇవాళ విచారణ జరిపినటువంటి హైకోర్టు తన పిటిషన్ కొట్టివేసింది. ఇక కాగా ఇదే కేసులో కౌశిక్ రెడ్డి అరెస్టు గతంలో హైకోర్టు స్టే ఇచ్చింది. దర్యాప్తును సహకరించాలని ధర్మాసనం ఆదేశించింది. రాజకీయ కక్షల కారణంగానే కేసు నమోదు చేశారని కౌశిక్ రెడ్డి తరపు న్యాయవాది నాడు కోర్టులో అయితే.